Welcome to our channel. So guys, మన పక్కన అయితే జర్నలిస్ట్ హరీష్ అభిరెడ్డి అయితే ఉన్నారు. సో హరిహర వీరమల్లు సినిమా పరిస్థితి ఏంటి, అసలు ఈ నెల 24th అయితే గ్రాండ్ గా అయితే రిలీజ్ అవబోతుంది. ఆ సినిమా గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సో నమస్కారం అండి.
హాయ్ మహేష్.
ఎలా ఉన్నారు?
Fine fine.
హరిహర వీరమల్లు సినిమా అయితే గ్రాండ్ గా రిలీజ్ అవబోతుంది. సో ఆ మూవీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
హరిహర వీరమల్లు అంటే ఈ సినిమా గురించి ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పటి నుంచి మొన్నటి వరకు కూడా ఒక హై ఎక్స్పెక్టేషన్స్ తోనే ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే ఒక పవర్ఫుల్, ఒక ప్యాక్ ఇచ్చేటువంటి, మనకి యాక్షన్ ఎపిసోడ్స్ ఇచ్చేటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆయన ముఖ్యంగా ఆయన సినిమాల్లో చేసేదానికన్నా ఆయన నిజ జీవితంలో కూడా పవర్ స్టార్ ఆయన.
ఓకే.
సో అలాంటి వ్యక్తి ఆయన సినిమాల గతంలో మనం ఏ సినిమా చూసుకున్నా అది యావరేజ్ ఆడినా కూడా కొన్ని కొన్ని బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టినటువంటి హీరోల రికార్డులు కూడా యావరేజ్ సినిమాతోనే రికార్డులు చెరిపేస్తాడు ఆయన. అలాంటి మానియా ఉన్నటువంటి వ్యక్తి తెలుగు సినిమా ఇండస్ట్రీలో. సో అలాంటి వ్యక్తి దగ్గర నుంచి హరిహర వీరమల్లు డెఫినెట్గా అది కూడా ఒక పోరాట యోధుడిగా గతంలో మన భారతీయ చరిత్ర గురించి, ముఖ్యంగా ఒక ధర్మం గురించి పోరాడేటువంటి ఒక వీరమల్లు క్యారెక్టర్లో ఆయన వస్తున్నాడు. సో ఆ సినిమా ఫస్ట్ డైరెక్ట్ చేసిన మనకి క్రిష్ గారు కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఇచ్చారు. అప్పుడు చిన్న గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు, మనకి చూసే ఉంటాం, ఒక ఫైట్ పైనుంచి దూకేటువంటి సినిమా. అప్పటి నుంచి ఆ తర్వాత కొంచెం రాజకీయ పరిస్థితుల వల్ల అది పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఇప్పుడు వచ్చింది ఫైనల్లీ. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మొన్న మొన్న చిన్న ట్రైలర్ రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్తో ఎవడెవడైతే ఆ సినిమా మీద బ్యాడ్ కమెంట్స్ చేశారో, సినిమాని తగ్గిద్దామనే ప్రయత్నం చేశారో అన్నిటికీ కూడా ఒక్క ట్రైలర్తో వాళ్ళ నోట్లో మట్టి కొట్టడం అనాలి. నిజంగా నిజంగా ఇదే మాట కరెక్ట్.
ఓకే.
ఎందుకంటే ఏదో ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా తగ్గిద్దామని చూశారు, సినిమాల పరంగా ఆయన టికెట్ల రేట్లు తగ్గించి సినిమాల్లో ఆర్థిక పరిస్థితిని కూడా తోసేద్దామని చూశారు ఆయన. ఆయన ఎక్కడా భయపడలా, ఏం పీక్కుంటావు పీక్కో, నాకు ఏమీ కాదు, మనల్ని ఎవడు ఆపేదని ఆయన వస్తానే ఉన్నాడు. ఆయనకి సినిమా అంటే ఒక ఉపాధిగా చూస్తాడు.
ఓకే.
అది ఆయనకి ఇష్టం లేకపోయినా సినిమాలు చేస్తాడు, చెయ్యాలి కూడా. అది ఆయన కోసం కాదు, మన కోసం. సో ఏమని ఇప్పుడు ఇంకో మీరు ఏదో అడుగుతున్నారు, చెప్పండి.
చాలా మంది కన్ఫ్యూజన్ ఏంటంటే హరిహర వీరమల్లు ఈ నెల 24th grand గా అయితే రిలీజ్ అవబోతుంది అండ్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ కి యోగి ఆదిత్యనాథ్ గారు వస్తారనేసి కూడా గట్టిగా వినబడుతుంది.
అవును అవును.
ఇంకా మెగాస్టార్ చిరంజీవి గారు, మెగా ఫ్యామిలీ కూడా ఒకే స్టేజ్ పైన కూడా కనిపించబోతారు అనేసి కూడా గట్టిగా వినబడుతుంది. అసలు వీళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అంటే డెఫినెట్గా ఇది పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ పాన్ ఇండియా సినిమా.
ఓకే.
ఆయన్ని నిజంగా అంటే సినిమాల్లో ఎవరైనా ఉన్నటువంటి హీరోలు అందరూ కూడా పాన్ ఇండియాలో వెళ్ళిన తర్వాత రాజకీయాల్లోకి వస్తే అది ఉపయోగపడద్దు అనుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఏంటంటే పాన్ ఇండియా లెవెల్లో పొలిటికల్గా ఒక పవర్ ఉన్నటువంటి వ్యక్తిగా అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఈవెన్ తమిళనాడు కానీ, అటు మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, నార్త్ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్యాన్ బేస్ రాజకీయంగా వచ్చింది. అప్పుడు మళ్ళీ ఆయన దగ్గర నుంచి వచ్చేటువంటి సినిమా డెఫినెట్గా ఆయనకు ఉపయోగపడుతుంది. అయితే యోగి ఆదిత్యనాథ్ గారు ఒక బీజేపీ పార్టీకి, ముఖ్యంగా యూపీలో ఒక బలమైనటువంటి ఒక హిందూ ధర్మం గురించి పోరాడేటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. ఈవెన్ అదే టైంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా మన సౌత్ నుంచి అలాంటి బలమైన నాయకుడు, రాజకీయాల్లో ఇంత మొహమాటం లేకుండా ధైర్యంగా తను నమ్ముకున్నటువంటి ధర్మం గురించి మాట్లాడటం ఎవరు చేయరు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఒక ఎవరిని నొప్పించకుండా, ఏ మతాన్ని కించపరచకుండా, ఏ మతాన్ని ఒక్క మాట కూడా తోలకుండా తన ధర్మం గురించి మాట్లాడుకుంటూ దాని మీద నిలబడినటువంటి వ్యక్తి. సో ఇద్దరు కూడా కలిసి ఉంటారు అని చెప్పి అనుకున్నారు. డెఫినెట్గా దాన్ని అప్రోచ్ అయినట్టు కూడా అనిపించింది. అయితే డేట్స్ పోస్ట్ పోన్ అవటం, పవన్ కళ్యాణ్ గారి మిగతా సినిమాలు కూడా షూటింగ్స్ చేయటం, అదే టైంలో మళ్ళీ పగలంతానేమో ఆయన రాజకీయంగా ఆయన ఫైల్స్ అవి క్లియరెన్స్ చూసుకోవటం, సాయంత్రం ఇక్కడ పొద్దున్న అక్కడ, అటు ఇటు. అసలు నిజంగా ఎంత బలంగా చేసేవాళ్ళని అయితే నేను ఈ ప్రపంచంలోనే చూడలే, ఈ దేశంలో కాదు ఈ ప్రపంచంలోనే చూడలే అలాంటి క్యారెక్టర్. సో డెఫినెట్గా హరిహర వీరమల్లుకి మాత్రం చిరంజీవి గారు వస్తారా, యోగి ఆదిత్యనాథ్ గారు వస్తారా, ఇంకొకళ్ళు వస్తారా అనేది తెలియలేదు. రేపు 21 ఇక్కడ జరుగుతుంది మన శిల్పకళా వేదికలో.
ఓకే.
శిల్పకళా వేదిక పవన్ కళ్యాణ్ గారికి బాగా కలిసి వచ్చిన ఆడిటోరియం అది.
ఓకే.
అత్తారింటికి దారేది నుంచి అన్ని సినిమాలు అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిన ప్రతిదీ ఆయన ఒక రేంజ్ లో కొట్టారు, ఇండస్ట్రీ హిట్లు కొట్టారు.
ఓకే.
చిరంజీవి గారు వస్తారని అయితే అనిపిస్తుంది.
అంటే ఫ్యాన్స్
యోగి ఆదిత్యనాథ్ గారి సంగతి అయితే తెలియలే ఇప్పటి వరకు.
కూడా చాలా ఆకలితో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సర్దార్ గబ్బర్ సింగ్ అప్పుడు వచ్చారు, ఇద్దరు ఒకటే ఫ్రేమ్ లో కనిపించారు.
చిరంజీవి గారు
మేబీ ఆ సిచ్యువేషన్ మళ్ళీ రావాలనేసి కూడా గట్టిగా కోరుకుంటున్నారు. మేబీ వస్తే కూడా చాలా హ్యాపీగా ఉంటారేమో.
చాలా బాగుంటుంది. ఎందుకంటే డెఫినెట్ గా చిరంజీవి గారు అంటే అందరికీ ఒక ఎమోషన్ కనెక్టివిటీ ఉంటుంది. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు మరొక్కసారి స్టేజ్ మీద కనిపిస్తున్నారు.
మేబీ ఇప్పటికీ ఇన్పుట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా మెగాస్టార్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారికి?
డెఫినెట్ గా ఇస్తారు, అందులో ఎటువంటి సమస్య.
ఎందుకంటే అదే స్టేజ్ పైన గతంలో మన పవర్ స్టార్ చిరంజీవి గారు చెప్పారు, సినిమాలు ఆపకు, సినిమాలు కంటిన్యూ చేస్తూ రాజకీయం చేయనేసి.
రెండు పడవల మీద చేసే దమ్ము నీకే ఉంది అని చెప్పి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసినటువంటి మెగాస్టారే చెప్పారు.
ఎస్.
ఆయనే సర్టిఫికేషన్ ఇచ్చాడు.
ఎస్.
ఆయనకన్నా పెద్దోడు, రాజకీయాల్లో అన్నీ చూసి ఈ కుళ్ళు రాజకీయాలు మనకు వద్దు అనుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, నువ్వే కరెక్ట్, ఈ రెండింటికి నువ్వు పర్ఫెక్ట్ అని చెప్పి చెప్పినట్టు.
మీరు మాటలనే కొంచెం కన్ఫ్యూజన్ అయితే అనిపిస్తుంది హరీష్ గారు. ఏంటంటే ఏదైతే సరిలేరు నీకెవ్వరు ఆడియో ఫంక్షన్ లో ఏమన్నారు చిరంజీవి గారు, ఈ రాజకీయం అంటేనే మురికి వాడ అనేసి అంటూ ఉంటారు. మరి అలాంటి మురికి వాడలోనే తమ్ముడిని ఎందుకు ఎంకరేజ్ చేశారు అంటారు?
డెఫినెట్గా ఎంకరేజ్ చేయలే.
ఓకే.
చాలా మంది అనుకుంటారు, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇండివిజువల్ గా వచ్చేసారు, ఒక నిజాయితీగా పార్టీ పెట్టి ప్రజలకి సేవ చేద్దామని నా అన్నలాంటి వాళ్ళు వస్తే ఎన్ని రకాలుగా హింసించారు, కుటుంబాన్ని లాగారు, వాళ్ళ పిల్లల్ని లాగారు, వాళ్ళ తల్లిని తిట్టారు, ఇష్టం వచ్చినట్టు చెయ్యింది ఏం లేదు అసలు. ఇక ఆయన అవన్నీ చూసి ఏంటి మనం సేవ చేద్దాం అనుకుంటే ఇంత దారుణంగా మనల్ని హింసిస్తారని వెళ్ళిపోయారు. ఆ కసిలోంచి పుట్టిందే జనసేన.
ఓకే.
ఆయన ఏం చెప్పారు, చాలా సందర్భాల్లో చాలా మీటింగ్స్కి చాలా ఫంక్షన్స్కి పవన్ కళ్యాణ్ గారు ఎల్లా, నాగబాబు గారు కూడా ఆయన రారయ్యా, ఆయన రానప్పుడు ఏంటి మీరు ప్రతిసారి ఆయన గురించి అడుగుతారు, ఆయన ఇష్టం అయితే వస్తాడు అని చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును.
సో ఆయన ఎట్టి పరిస్థితులు పంపించాల. అలాంటి వెళ్తాను ఏ పార్టీ పెడుతున్నాను అని చెప్పి చిరంజీవి గారికి ఆయన కుటుంబానికి చెప్పినప్పుడు కూడా అందరూ ముక్త కంఠంతో వద్దు అని చెప్పిన వాళ్ళే తప్ప ఆ రొచ్చులోకి నువ్వు వెళ్ళొద్దు, మనం ఇబ్బంది పడ్డాం కదా అని చెప్పినప్పుడు కూడా లేదు, నేను వెళ్తా, సక్సెస్ అంటే ఏంటో ఇంటికి చూపిస్తానని ఆయన ఇంటికి తీసుకొచ్చి ఆ విజయాన్ని కూడా పవన్ చిరంజీవి గారు కాళ్ళ మీద పెట్టారు.
నిజంగా అది చూస్తుంటే కళ్ళపోటీ అసలు ఎమోషనల్ అనిపించింది ప్రతి ఒక్కరికి.
రైట్.
సో అలాగే నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే హరిహర వీరమల్లు ఓటీటీ రైట్స్ కావచ్చు, బిజినెస్ పరంగా.
బిజినెస్
సో మేబీ ఇంకో టాపిక్ ఏంటంటే ఈ మధ్య కాలంలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక సినిమా వచ్చి హైయెస్ట్ కలెక్షన్ చేసింది పాన్ ఇండియా రేంజ్ లో. సో అలాగే ఈ సినిమా కూడా పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ అవబోతుంది. మేబీ ఆ రికార్డ్స్ ని క్రాస్ చేసే ఛాన్స్ ఉన్నాయంటారా?
నేను ఇందాక అదే చెప్పా, పవన్ కళ్యాణ్ గారి యావరేజ్ సినిమా కూడా కొంతమంది హీరోల బ్లాక్ బస్టర్ హిట్లు, ఇండస్ట్రీ హిట్లు అని చెప్పుకునేటువంటి రికార్డులు కూడా పవన్ కళ్యాణ్ గారి యావరేజ్ సినిమా, యావరేజ్ అని వచ్చిన సినిమాలు కూడా ఆ రేంజ్లో కలెక్షన్స్ వచ్చాయి.
ఓకే.
ఇది యావరేజ్ అనిపించుకున్న పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది, యావరేజ్ అనిపించుకున్న మీ ఊహకే వదిలేస్తుంది ఏ రేంజ్లో ఉంటుంది. ఇకపోతే ఏఎం రత్నం గారి గురించి, ఆయన పిచ్చోడు కాదు.
Yes.
99% నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు 100% స్ట్రైక్ రేట్ ఎలాగైతే కొట్టారో ఆయన ఆలోచనలు, ఆయన ఒక సినిమా చేస్తున్నారంటే అదే విజన్లో ఉంటుంది. ఆయన 100% చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అందుకనే ఎవరు ఎన్ని మాట్లాడుతున్నా సరే నేను సినిమా బిజినెస్ చేసేది ట్రైలర్ మీకు చూపించిన తరువాతే, ఆ ట్రైలరే నా బిజినెస్ తీసుకొస్తుంది. మీరు ఎవరు ఏ రకంగా అనుకోండి, నేను ఆ ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాతే బిజినెస్ చేసుకుంటా అని చెప్పి ఆయన ఫస్ట్ నుంచి కాన్ఫిడెంట్గా ఉన్నాడు.
ఓకే.
ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత మీరు ఊహించరు, ఆ సినిమాకి ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతే బిజినెస్ దానికి మించి పెరిగిపోయింది. ఓటీటీ ప్లాట్ఫామ్స్ అనండి, అప్పటిదాకా ఒక లేదంటే 5 కోట్లు కొంటాను, లేదంటే 50 కోట్లు కొంటాను, 100 కోట్లు కొంటాను అన్నోళ్ళు డబల్ ఇస్తానని చెప్పేవాళ్ళు.
ఎవరైతే సోకాళ్ళు ప్రొడ్యూసర్సా ఎవరా దాన్ని తగ్గిద్దాం అనుకున్నారా, ఒకళ్ళు 100 కోట్లు నైజాం అని అడిగితే లేదు ఇప్పుడు నేను 200 కోట్లు ఇస్తాను నాకు ఇవ్వండి అని పోటీ పడుతున్నటువంటి పరిస్థితికి హరిహర వీరమల్లు ట్రైలర్ తీసుకొచ్చి.
ఓకే.
సో నిజంగా చెప్తున్నా కదా, ఫ్యాన్స్కి ఇదొక భయంకరమైనటువంటి ఒక ఫీట్గా మనం చూడొచ్చు. వాళ్ళు ఊహించరు. ఇందాక కూడా నేను చూశాను, కొంతమంది చెప్తున్నారు దాన్ని, సినిమాని మన సెన్సార్లో చూసిన వాళ్ళు, ప్రతి 10 నిమిషాలకి బస్తాలు బస్తాలతో రెడీ చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, స్క్రీన్ మీద కనిపిస్తున్నారు అన్న ప్రతి నిమిషానికి కూడా అసలు ఓ రేంజ్లో ఉంటుంది. ఆ రేంజ్లో వాళ్ళు చూపించారట డైరెక్టర్ గారు కూడా. నిజంగా చెప్తున్నాను కదా, ప్రతి 10 నిమిషాలకి సినిమాలో ఆయన ఎప్పుడు ఆయన వెళ్ళే వరకు, ఎండ్ అయ్యే వరకు కూడా మీరు చొక్కాలు చింపుకోకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ పేపర్లు మాత్రమే చించండి, ఇంక ఎటువంటి చించద్దు అనే రేంజ్లో సినిమా ఉండబోతుంది.
ఓకే. ఓకే.
అందులో ఎటువంటి ఆలోచన లేదు.
ఇంకో లాస్ట్ క్వశ్చన్తో ఎండ్ చేద్దాం హరీష్ గారు. పార్ట్ 1 ఎప్పుడు రిలీజ్ అవబోతుంది? ఇప్పుడైతే పార్ట్ 2 ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
డెఫినెట్గా ఇదైతే 2 పార్ట్లు కలిపి తీసిందే సినిమా. ఫస్ట్ అనౌన్స్ చేయటమే పార్ట్ 1 అని చెప్పారు. దానికి సంబంధించే టైటిల్ కూడా స్పిరిట్ కావచ్చు, స్క్రోడ్ కావచ్చు పెట్టారు. అంటే ఇది రిలీజ్ అయిన తర్వాత నాకు తెలిసి దీంట్లోనే ఆల్మోస్ట్ పూర్తయిందని కూడా అంటున్నారు. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కొంచెం డేట్స్ ఇస్తే నాకు తెలిసి అది కూడా అయిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ ఇయర్ అయితే డెఫినెట్గా ఉండదు.
ఓకే.
పార్ట్ 2 అయితే 100% ఉంది. అది ఎప్పుడనేది మాత్రం నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ అవుతుంది. ఈ రోజు ఆయన పడే కష్టం చూస్తే మాకే జాలేస్తుంది. అంత పడుతున్నారు ఆయన. ఒక పక్క ఆయన్ని, ఆయన పార్టీని, ఆయన కుటుంబాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆ సినిమాలు చేసుకుంటూ అసలు 3 షిఫ్ట్లు ఒక పక్క. నిజంగా ఆయన 2-3 గంటలు నిద్రపోతున్నారా లేదా తెలియదు. ఆ ఫ్లైట్లోనూ వాటిలోనూ నిద్రపోతారేమో నాకు తెలుసు.
ఇంకోటి హరిహర వీరమల్లు మీద సోషల్ మీడియాలో, ట్విట్టర్లో కొన్ని వీడియోస్ వస్తున్నాయి. అసలు ఏంటి అది ఫేక్ అంటున్నారు, రియల్ అంటున్నారు, ఏంటి అసలు కన్ఫ్యూజన్?
ఏది బుర్జ్ ఖలీఫా అది ఎడిట్, వాళ్ళ ఫ్యాన్స్ ఎడిట్ అది.
ఓకే.
డెఫినెట్గా అది బుర్జ్ ఖలీఫా మీద అనేది వస్తే మంచిదే. బట్ ఆ రేంజ్కి సినిమా పబ్లిసిటీ చేస్తే బాగుండేదేమో అనిపించింది. బట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఎప్పుడు అంత పబ్లిసిటీ అవసరంలా.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారి కట్అవుట్ కనిపిస్తే చాలు, అదే పబ్లిసిటీ.
ఓకే. ఇంకోటి హరీష్ గారు, last question, pan India range లో ఈ సినిమా రిలీజ్ అవబోతుంది కదా, ఆల్రెడీ మన పాన్ ఇండియా హీరోస్ అయ్యారు కాబట్టి మేబీ ఈ ఫంక్షన్ లో వాళ్ళు కూడా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా?
ఉన్నారు, డెఫినెట్గా ఉన్నారు.
ప్రభాస్ గారు కానీ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు కానీ.
వాళ్ళు ఎవరు ఉంటారు నాకు తెలిసి.
ఓకే.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆయన వస్తేనే ఆ క్రేజ్ వేరు, ఆయన వస్తేనే తట్టుకోలేరు.
ఓకే.
అలాంటిది మిగతా వాళ్ళని అక్కడ ఏంటంటే ఎవరిని పట్టించుకోరు. ఇప్పుడు చిరంజీవి గారు ఎన్ని ఫంక్షన్స్ వచ్చాయి, ఎంతో మంది హీరోలు, ఎంతమంది ప్రభాస్ గారు వచ్చినా ఇంకొకటి వచ్చినా బాహుబలి సినిమా ఈవెంట్లోనే పవన్ కళ్యాణ్ గారి పేరు తీస్తే ఆ రోజు చూసాంగా.
Yes yes.
ఇంకొక పార్ట్ 2కి అది ఉపయోగపడిందంటే మనం ఆలోచించుకోవాలి ఆయన రేంజ్ ఏంటి అని. ఇక్కడ అంటే పవన్ కళ్యాణ్ గారే ఒక బలం అక్కడ, ఆయనే ఒక నార్మల్గా తెర మీద కనిపిస్తేనే తట్టుకోలేం, ఎదురుగుండా కనిపిస్తే ఇంకుంటుందా? అలాంటిది ఆయన ఉంటే చాలు, ఇంకెవ్వరూ అవసరంలా.
ఓకే,
అంతే. ఈసారి మాత్రం త్రివిక్రమ్ గారు వస్తున్నారని తెలిసింది, రాజమౌళి గారు వస్తున్నారని తెలిసింది, అలాగే చిరంజీవి గారు కూడా హైదరాబాద్లో ఉంటే వస్తారు అని సమాచారం.
okay, thank you.
Right.